హలో అండి, అందరికీ నమస్కారం. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, తన భర్త అనారోగ్యంతో మంచాన పడి హాస్పిటల్లో అడ్మిట్ అయితే తన పిల్లలందరూ వచ్చారు. వారందరినీ చూడగానే ఆవిడకు కొండంత ధైర్యం వచ్చింది. కానీ ఒకరోజు రాత్రి డాబాపై చిన్నగా మాట్లాడుకుంటున్న కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు అందరి మాటలు విని ఆవిడ మనసు ఒక్కసారిగా జల్లుమంది. ఇంతమంది మధ్యలో ఉన్న ఒంటరిగా అనిపించింది. కడుపున పుట్టిన పిల్లలే పరోక్షంగా తండ్రి చావును కోరుకుంటుంటే ఆ తల్లి గుండె తట్టుకోలేకపోయింది. ఆ తర్వాత ఆ తల్లి తీసుకున్న నిర్ణయం ఏమిటో ఈ కథలో మనం తెలుసుకుందామండి. కథ పేరు ఎవరికి ఎవరు, రచించిన వారు వాలి హిరణ్మయీదేవి గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. అమ్మా, ఇప్పుడెలా ఉందమ్మా నాన్నగారికి అంటూ ఆదుర్దాగా వచ్చింది వనజ. కూతుర్ని చూడగానే ఒక్కసారిగా పార్వతమ్మ కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. ఇంకా ఇంటెన్సివ్ కేర్లోనే ఉంచారు అంటూ దుఃఖంతో పూడుకుపోయిన గొంతు పెగుల్చుకుని చెప్పింది పార్వతమ్మ. ఇది రెండవసారి కదా రావటం, అందుకే ఈ రాత్రి గడిస్తే గాని ఏమీ చెప్పలేమంటున్నారు డాక్టర్లు అంటూ పార్వతమ్మ రెండో కోడలైన శ్యామల తన ఉనికిని గుర్తు చేస్తూ అంది. వదినా, నువ్వెప్పుడొచ్చావు అంటూ అడిగింది వనజ. తనకన్నా ముందుగా వనజ అక్కడికి రావటం మనసులో కష్టం కలిగించి ముందరగా వచ్చింది కోడలు. నిన్న టెలిగ్రామ్ రాగానే పెద్దాన్ని తోడిచ్చి నన్ను ఎకాఎకిన బండెక్కిచ్చారు మీ అన్నయ్య. రెండో వాడికి జ్వరం, అయినా రాక తప్పలేదు అందామె తనెంతో త్యాగం చేసినట్టుగా. నేను కూడా టెలిగ్రామ్ అందగానే బయలుదేరాలనుకున్నాను. కానీ మా అత్తగారు కాలు జారి పడిపోవటంతో ఆవిడ్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్లాల్సొచ్చింది అంది వనజ. ఇంతలో బిలబిలమంటూ పార్వతమ్మ పెద్ద కొడుకు శేఖర్, కోడలు జయంతి, మనవడు చిన్న అందరూ వచ్చారు. వారిని చూడగానే ఆనందోద్వేగాలతో కళ్ళు చెమ్మగిల్లాయి పార్వతమ్మకి. తనకొచ్చిన కష్టానికి ఆదుకోవటానికి తన వాళ్ళు ఉన్నారన్న ఆనందం ఒక పక్క, ఇందరున్న అక్కడ తన భర్త ఒంటరిగా ప్రాణాల కోసం పోరాడుతున్నాడన్న చింత సమపాళ్లలో కలిగాయి పార్వతమ్మకి. ఇప్పుడెలా ఉందత్తయ్యా మామయ్య గారికి అంటూ ఆత్రంగా అడిగింది జయంతి. ఈరోజు గడవందే చెప్పలేమన్నారు అంటూ చెప్పింది వనజ.
ఎప్పుడనగా బయలుదేరారో, ఇంటికెళ్ళి స్నానాలవి చేసి భోంచేసి రండి అంది శ్యామల. వెడతాంలే, ఆయన్ని రానివ్వు, డాక్టర్లతో మాట్లాడుతున్నాడుగా అంది దూరంగా డాక్టర్తో మాట్లాడుతున్న భర్త వంక చూస్తూ. సీరియస్గా మాట్లాడుతున్న వాళ్ళ ముఖ కవలికలను బట్టి భర్త ఆరోగ్య పరిస్థితిని అంచనా వేయటానికి ప్రయత్నిస్తోంది పార్వతమ్మ. మొదటిసారి పరమేశ్వరం గారికి హార్ట్అటాక్ వచ్చినప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ వచ్చింది పార్వతమ్మ. అంత జాగ్రత్తగా ఉన్నా నెలన్నా తిరగకముందే మళ్ళీ అతనికి హార్ట్అటాక్ రావటంతో బాగా డీలా పడిపోయింది పార్వతమ్మ. అప్పుడు కూడా కొడుకులు, కూతుళ్ళు, మనవలు, మనవరాళ్ళు, కోడళ్ళు అంతా వచ్చి వారం రోజులున్నారు. పరమేశ్వరం కాస్త కోలుకుని డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాక మరో రెండు రోజుల వరకు ఉండి వెళ్ళిపోయారు అందరూ. అన్ని రోజులు ఇక్కడే ఉండిపోవటానికి కాస్త మనసులో వాళ్ళు పీకులాట పడ్డారని కూతురు ద్వారా తెలిసిన ఉద్యోగస్తులు పైవాళ్లతో మాటలు పడాల్సొస్తుందని బాధపడటంలో వింతేమీ లేదని సర్ది చెప్పుకుంది ఆవిడ. కానీ నెలన్నా తిరక్కముందే మళ్ళీ వాళ్ళంతా తిరిగి రావాల్సొచ్చింది. ఇటు చూస్తే భర్త ఎప్పుడు కోలుకుంటాడో తెలియకుండా ఉంది. అందుకే ఆమెకు చాలా టెన్షన్గా ఉంది. శేఖర్ వస్తుంటే ఏం చెబుతాడో అన్నట్టుగా ఆదుర్దాగా చూస్తోంది. అమ్మా, నాన్నగారిని ఒక గంటలో జనరల్ వార్డుకి పంపిస్తారట. నువ్వు ఇంటికి వెళ్ళి స్నానం చేసి భోజనం చేసి కాసేపు అలా నడుం వాల్చమ్మా అన్నాడు కొడుకు శేఖర్ వాడిన పువ్వులా ఉన్న తల్లిని చూస్తూ. ఆ కాస్త ఆప్యాయతకే ఆమెకు కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఆయన్ని పూర్తిగా కోలుకోనీరా, నా తిండికేమొచ్చింది తొందర అంది పార్వతమ్మ. అమ్మా, నువ్వొస్తే గానీ మేం వెళ్ళం, ఎలాగో అన్నయ్య ఉంటానన్నాడుగా, పదమ్మా అంటూ వనజ బలవంతం చేసి తల్లిని తమతో ఇంటికి తీసుకెళ్ళిపోయింది. వాళ్ళింటికి వెళ్ళేసరికి రెండవ కూతురు జలజ, అల్లుడు రాజా వచ్చి ఉన్నారు ఇంట్లో. తల్లిని చూడగానే పట్టుకుని ఒక్కసారిగా ఏడ్చేసింది జలజ. పార్వతమ్మ వంత కలిపింది. ఏయ్ జలజ, ఏమిటి ఏంటలా మీ అమ్మను అలా గాబరా పెట్టేస్తున్నావు? ముందు ఆ ఏడుపు నాపు. ఎలా ఉందండి మామయ్య గారికి అంటూ అడిగాడు రాజా పార్వతమ్మ వైపు తిరిగి. అల్లుణ్ణి చూస్తూ కొంగు భుజం చుట్టూ కప్పుకుంటూ, ఇప్పటికీ పర్వాలేదన్నారు నాయన, ఆయన లేచి మళ్ళీ మామూలుగా ఎప్పుడు తిరిగొస్తారో ఇంటికి అంటూ గద్గద స్వరంతో చెప్పింది పార్వతమ్మ. ధైర్యంగా ఉండండి, ఎప్పుడూ చిర్రున చీది ఎరగని మామయ్య గారికి ఇదేం అనారోగ్యమో, తొందరగానే కోలుకుంటారులేండి అంటూ ధైర్యం చెప్పాడు రాజా. పదమ్మ, స్నానం చెయ్యి అంది వనజ తల్లికి చీరను అందిస్తూ.
ఆమె స్నానం చేసి వచ్చేసరికి కంచాలు కడిగి పెట్టింది శ్యామల. వేడివేడి అన్నం, పచ్చి పులుసు, పచ్చడి జాడి అన్నీ రెడీ చేసింది జలజ. అయ్యో, కూరలేం లేవు, అల్లుడికి కనీసం కోడిగుడ్డు ఆమ్లెట్ అన్నా వేసి పెట్టండి అంటూ కదలబోయింది పార్వతమ్మ. అత్తయ్య గారు, నో ఫార్మాలిటీస్, మా గురించేం వర్రీ కాకండిప్పుడు, మరేం పర్వాలేదు, ఉన్నదాంతో సరిపెట్టుకుంటాను అన్నాడు రాజా. ఆశ్చర్యపోయింది పార్వతమ్మ. అల్లుడుగారు ఎప్పుడొచ్చినా అవి చేయించుకో, ఇవి చేయించుకో, మీ అమ్మగారి చెయ్యి అమృతహస్తం అనంటూ సుష్టుగా అన్నీ లాగించే అల్లుడు అంతలా సర్దుకుపోవటం ఆమెకు నిజంగా చాలా రిలీఫ్నిచ్చింది. భోజనాలన్నీ అయిపోయాక పిల్లలు ఆటల్లో పడ్డారు. పార్వతమ్మకి మగతగా నిద్ర పట్టింది. రెండు రోజుల నుంచి అస్సలు నిద్ర లేకపోవటంతో ఆవిడ లేచేసరికి కూతుళ్ళు కోడళ్ళు సాయంత్రపు వంటలో మునిగిపోయారు. అల్లుడు కొడుకు మాట్లాడుకుంటున్నారు. మనవలు మనవరాళ్లతో ఇల్లంతా సందడిగా ఉంది. ఆమెకి ఆ దృశ్యమంతా ఎంతో ఆనందాన్ని కలిగిస్తోంది. ఆయనకి ఎప్పుడూ ఇల్లంతా ఇలా పిల్ల పాపలతో ఆటలతో పాటలతో కలకలలాడాలన్న కోరిక. జలజకి బాబో పాపో పుడితే ఘనంగా బారసాల జరిపించాలని, ఆ ఫంక్షన్లో మళ్ళీ అందరినీ చూడొచ్చని చాలా ఆశపడితే ఇలా జరిగింది అని అనుకుంటూ మనసులో భారంగా నిట్టూర్చింది. ఏమిటో రాక రాక వచ్చారు, మీకు పని తప్పనే లేదు అంది వంటింట్లోకి వస్తూ. మా ఇంట్లో అయితే మాత్రం మేం చేసుకోమా ఏంటి అంది వనజ. సాయంత్రం మూడు గంటలవుతూ ఉండగా పార్వతమ్మ రాజాలు హాస్పిటల్కి బయలుదేరారు. పరమేశ్వరం గారి పరిస్థితిలో మార్పేమీ లేదు. అతని పక్కన్నే దిగాలుగా కూర్చుంది పార్వతమ్మ. బాబు శేఖరం, నువ్వు ఇంటికి వెళ్ళు అంది కొడుకు ఉంటే ధైర్యంగా ఉంటుందని మనసులో అనిపిస్తున్నప్పటికీ. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నట్లుగా లేచాడు శేఖర్. పోన్లే, ప్రయాణంలో బాగా అలసిపోయి కూడా ఇంతవరకు ఇక్కడే ఉన్నాడుగా అని అనుకుంది ఆవిడ మాతృ హృదయం. తొమ్మిదవుతూ ఉండగా క్యారేజీ పట్టుకుని వచ్చారు వనజ జలజలు. పక్కనున్న లాన్లో ఏదో భోంచేశాను అనిపించింది పార్వతమ్మ. నేనుంటాగాని మీరంతా వెళ్ళండి అన్నాడు రాజా. ఆ మాటలకు తను మనస్ఫూర్తిగా అన్నట్లు తోచలేదు పార్వతమ్మకి. అందుకే వద్దులే నాయనా, నీకెందుకు శ్రమ, జలజ ఒట్టి మనిషి కూడా కాదు. తొమ్మిదో నెల వచ్చాక ఏ క్షణమైనా సరే పురుడు రావచ్చు. నువ్వు అక్కడ ఉండటమే క్షేమం. మీరు ఇంటికి వెళ్ళండి, నేనుంటాను. ఉండటం అలవాటైంది నాకు అంది స్థిరంగా ఆవిడ.
మరో పది నిమిషాలు ఉండి అంతా వెళ్ళిపోయారు. నిశ్చలంగా పడుకొని ఉన్న భర్త వంక చూస్తున్న పార్వతమ్మకి అంతా వెళ్ళిపోగానే మళ్ళీ ఒక్కసారిగా అధైర్యంతో గుండె నీరవసాగింది. పెళ్ళయింది మొదలుగా అతన్ని ఎప్పుడూ విడిచి ఒక్క వారమైనా ఎప్పుడూ దూరంగా ఉండలేదు. ఆవిడ పుట్టిల్లు కూడా అదే ఊరు కావటంతో కాన్పుకెళ్ళినా ఓ రెండు రోజులు ఉండి వచ్చేయటమే. తన భర్తే తన తల్లిని కూడా మరిపిస్తూ సేవలు చేసేవాడు. అతని మంచితనం, సర్దుకుపోయేతనంతో ఆమెకు ఇతరుల అవసరమేమీ కలిగేదే కాదు. ఉన్నంతలో ఆడపిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళు జరిపించారు. లంచం పెట్టడం మనసుకి విరుద్ధమే అయినా కొడుకుల భవిష్యత్తు బంగారుమయం కావాలని పల్లెటూల్లో ఉన్న ఒక్కగానొక్క ఇల్లుని అమ్మేసి లంచాలిచ్చి దూరపు ప్రాంతాలకు పంపించారు. ఒక్కనాడు వారి నుండి ఒక్క పైసా ఆశించలేదు. దసరా పండక్కి మనవలకు సెలవులు ఉంటాయని ప్రతి దసరా పండక్కి అందరినీ పిలిచేవాళ్ళు. వారి ముద్దు ముచ్చటలు తీర్చటంలో ఆయన, ఆ వచ్చిన వారందరికీ వారి వారి ఇష్టాలకు అనుగుణంగా పిండి వంటలు చేయటంలో పార్వతమ్మ రెక్కలు ముక్కలైనా సంతోషంగా వారికన్నీ అమర్చి పెట్టేవాళ్ళు. ఒక్కనాడు కూడా ఎవరి ముందు చెయ్యి చాచకుండా మేనేజ్ చేశారు ఆయన. కర్మగాలి ఆయనకేమన్నా అయితే అన్న ఒక్క మాట మనసులోకి రాగానే ఒక్కసారిగా ఉలిక్కి పడింది పార్వతమ్మ. చిచి, ఇదేంటి ఇలా పాపిష్టి తలంపు? ఆయన కోలుకుంటారు, తప్పక కోలుకుంటారు. నాయనా వెంకట్రమణ, ఆయన లేచి తిరిగితే నీ కొండకు వచ్చి నా తలనీలాలు సమర్పించుకుంటాను అంటూ మనసులోనే దండం పెట్టుకొని పమిట చాటున్న మంగళసూత్రాలు తీసి కళ్ళకద్దుకుంది పార్వతమ్మ. అమ్మగారు, మీరు ఇక్కడున్నారేమిటి? అయ్యా, అయ్యయ్యో, అయ్యగారికేమైంది అన్న మాటలతో ఉలిక్కిపడి తలెత్తి చూసింది పార్వతమ్మ. ఎదురుగా యాదగిరి. అప్పట్లో వారాలు చేసుకుని చదివే యాదగిరికి తమ ఇంట్లోనే ఆశ్రయం కల్పించాడు పరమేశ్వరం. చిన్న చిన్న పనులు చేస్తూ తమ తల్లో నాలుకలా మెలిగిన యాదగిరిని ఇట్టే గుర్తుపట్టింది ఆవిడ. అయ్యో తల్లి, ఇంతటి పుణ్యాత్ముడికి ఈ కష్టమేంటమ్మా? మీకు ఈ వయసులో ఈ బాధలేంటి అంటూ ఏడుస్తూ అడుగుతున్న యాదగిరిని చూస్తే ఇక దుఃఖం ఆగలేదు పార్వతమ్మకు. దుఃఖం నుండి తేరుకున్నాక అడిగింది, ఇదంతా లలాట లిఖితంలే యాదగిరి. అయినా నువ్వేంటి ఇలా వచ్చావు? ఎక్కడుంటున్నావు? చాలా రోజులకు కనిపించావు అంది.
మా బంధువులొకరు హాస్పిటల్లో ఉంటే చూసి పెడదామని ఇలా వచ్చానమ్మా. అమ్మవారిలా మీరు కనిపించారు, కానీ ఇలా కనిపించారు. ఆనందించాలా బాధపడాలా తెలియటం లేదు అంటూ కళ్ళొత్తుకుంటూ చెప్పాడు యాదగిరి. అమ్మా, నేను మా నాయనమ్మ దగ్గరికి వెళ్ళాక రెండు మూడు సార్లు వచ్చాను. ఆ తర్వాత కూడా వచ్చాను. కానీ మీకు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారని తెలిసింది. ఓసారి అక్కడికి వచ్చాను కానీ మీరు అయ్యగారు తిరుపతికి వెళ్ళడంతో దర్శన భాగ్యం కలగలేదు. ఇదేంటమ్మా, పెద్ద బాబుగారు చిన్న బాబుగారు రాలేదా? మీరీ వయసులో నిద్ర మానుకొని ఏం ఉండగలరు హాస్పిటల్లో? నేనుంటాను, తమరు పడుకోండమ్మా అన్నాడు యాదగిరి. శేఖర్ ఇంతవరకు ఇక్కడే ఉండి వెళ్ళిపోయాడయ్యా. చిన్నాడికి సెలవు దొరకక రాలేదు. చిన్న కోడలొచ్చింది. అమ్మాయిలు కూడా వచ్చారు. అంతా ఇప్పుడే వెళ్ళారు. నీకు మీ ఊళ్ళో ఎన్ని పనులున్నాయో ఏంటో. నేనుంటాన్లే, నీకెందుకు శ్రమ అంది పార్వతమ్మ. శ్రమ ఎంత మాట! ఆనాడు మీరు ఆదరించకుండా ఉండుంటే ఈనాడు నేను ఇలా ఉండేవాన్నా? అమ్మా, మీ రుణం నేనెన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనమ్మా. కనీసం అయ్యగారికి ఈ చిన్నపాటి సేవలన్నా చేసుకొనివ్వండమ్మా అన్నాడు యాదగిరి. మనస్ఫూర్తిగా నిజాయితీగా అతనంతగా ప్రాధేయపడుతుంటే పార్వతమ్మ గుండె కరిగిపోయింది. చెమ్మగిల్లిన కనులలో గతం కదలాడసాగింది. పాపం ఈ అబ్బాయికి నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. వారాలు చేసుకొని చదువుకుంటున్నాడట. ఆ తిప్పలెందుకు అని మన ఇంట్లోనే ఉండిపోమ్మన్నాను. ఎలాగూ మన చిన్నాడు పెద్దాడు వాడేసిన పాత బట్టలు ఎలాగూ ఉంటాయిగా, అవి వీడికిచ్చేస్తే కూడు గుడ్డ ఇంత నీడ ఇచ్చిన వాళ్ళమవుతాం అంటూ ఓ నల్లగా పీలగా ఉన్న పదేళ్ల యాదగిరిని తీసుకొచ్చాడు పరమేశ్వరం. దీనంగా కనిపిస్తున్న ఆ కుర్రాన్ని చూస్తూ కాదనలేకపోయింది పార్వతమ్మ. ఆ రాత్రి మాత్రం, ఏంటండి ఎవరిని పడితే వాళ్లను ఇంటికి తీసుకొస్తారు? మనమేం జమీందార్లమా? పెంచి పోషించాలంటే మాటలా? కుర్రాడు చూస్తే వేరే కులం వాడిలా అంటూ ఇంకా ఏదో అనబోతున్న ఆవిడ పార్వతీ అన్న అరుపుతో ఆగిపోయింది. ఆ కులం ప్రసక్తేంటి కొత్తగా? నేను ఏనాడైనా వాటిని పట్టించుకున్నానా? అయినా ఇవన్నీ ఇప్పటి వాళ్ళు వాళ్ళ స్వార్థానికి అనుగుణంగా సృష్టించుకున్నవి. ఇక వాడి పోషణ సంగతంటావా? పరులకింత పెట్టినదే పరలోకంలో నీ పెట్టుబడి అన్నదాన్ని వినలేదా నువ్వు? మన కాలు చెయ్యి సవ్యంగా ఆడినప్పుడే ఇంతో అంతో సాయం చెయ్యాలి అన్నాడు పరమేశ్వరం.
అలా ఇంట్లో చేరిన యాదగిరి ఏడాది తిరక్కముందే వాళ్ళందరి తల్లో నాలుకలా ఇంటి మెంబర్లా మారిపోయాడు. ఇంటర్మీడియట్ పాస్ కాగానే, అయ్యగారు ఇన్నాళ్ళు నాకెంతో ఖర్చు చేశారు, ఇక నాకేదైనా పని చూపించండి, చేసుకుంటూ బతుకుతాను. ఇంకా మీ మీద నా బరువు మోపడానికి సిగ్గేస్తోంది అన్నాడు యాదగిరి. అదేంట్రా అలా పరాయిగా మాట్లాడుతున్నావు? నీకోసం ప్రత్యేకంగా పుస్తకాలు ఏమైనా కొంటున్నానా? ఇంకేమైనా ఖర్చు పెట్టిస్తున్నావా? కట్టేది ఫీజు ఒక్కటేగా. చిన్నబాబు డిగ్రీ పుస్తకాలు ఎలాగూ ఉన్నాయి, వాటితో డిగ్రీ చెయ్యి. డిగ్రీ కంప్లీట్ చేస్తే గానీ ఏం జాబు దొరుకుతాయిరా అంటూ డిగ్రీలో చేర్పించాడు. డిగ్రీ పరీక్షలు జరుగుతుండగా యాదగిరి ఊరు నుండి ఒక మనిషి వచ్చాడు. యాదగిరి నానమ్మ బ్రతికే ఉందని, కొడుకు ప్రవర్తన మూలంగా వాళ్ళని వదులుకున్నానని, ఆఖరి దశలో మనవడి కోసం తప్పిస్తోందని యాదగిరిని పంపించమని ప్రాధేయపడ్డాడు. నాకు అయ్యగారు అమ్మగారు తప్ప ఎవ్వరూ లేరు, ఉన్నా నాకు అవసరం లేదు అంటూ జవాబిచ్చాడు యాదగిరి. పశ్చాత్తాపంతో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న మీ నానమ్మ ఆఖరి కోరిక తీర్చటం నీ ధర్మం అంటూ యాదగిరిని అక్కడి నుంచి పంపించేశాడు పరమేశ్వరం. ఆ తర్వాత నాలుగైదు సార్లు మా పొలంలోవే అంటూ పప్పుధాన్యాలు అవి ఇవి పట్టుకొచ్చి అందర్నీ చూసి వెళ్ళేవాడు. తర్వాత తర్వాత తమ ట్రాన్స్ఫర్ల మూలంగా యాదగిరి తమను కలిసే అవకాశమే రాలేదు. ఇలాంటి ఆలోచనలతో ఆవిడ తేరుకునేసరికి యాదగిరి బెడ్ ప్యాన్ పెడుతూ కనిపించాడు. అమ్మగారు, మీరలా పక్క మంచం మీద ఒరగండి, నేను చూసుకుంటాను అయ్యగారిని. మా ఊరి మనిషితో కబురు చెప్పి పంపించానులేండి, నేను రావటం ఆలస్యమవుతుందని. మా వాళ్ళేం కంగారు పడరిక అన్నాడు. ఈలోగా వచ్చిన శేఖరం యాదగిరిని చూస్తూనే ఆశ్చర్యపోయాడు. బాబూ, మీరు కూడా ఈరోజే ప్రయాణం చేసి వచ్చారటగా, అలసిపోయుంటారు, ఇంటికెళ్ళండి, నాన్నగారిని నేనే చూసుకుంటాను అని యాదగిరి అంటే చాలా రిలీఫ్ అయ్యాడు శేఖరం. మరో రెండు రోజులు గడిచిన పరమేశ్వరం పరిస్థితిలో ఏ మార్పు లేదు. పార్వతమ్మకి నిద్ర సరిగ్గా లేక నీరసించసాగింది. అమ్మగారు, ఈ దోమలతో మందుల వాసనతో మీకు సరిగ్గా నిద్ర ఉండటం లేదు, ఈరోజు ఇంటికెళ్ళి పడుకోండి అని యాదగిరి ఒక్కలా చెప్పడంతో ఆ రోజు ఇంటికెళ్ళిపోయింది పార్వతమ్మ. ఇల్లంతా సర్దుకొని వంట చేసి పిల్లలందరికీ వడ్డించింది. కాసేపు పిచ్చాపాటి అయ్యాక చీకటి పట్టంతో నిద్ర కొరిగారు అందరూ.
కరెంటు పోవటంతో సడన్గా మెలకువ వచ్చింది పార్వతమ్మకి. వేసవి కావటంతో ఇలా డాబా మీదే పడుకుంటున్నారు పిల్లలందరూ. ఇంట్లో పార్వతమ్మ, చిన్నపిల్లలు మాత్రమే పడుకున్నారు. డాబా పైకి వెడితే చల్లగాలి తగులుతుందన్న ఉద్దేశంతో మెల్లిగా మెట్లెక్కసాగింది పార్వతమ్మ. పైనుండి వారి మాటలు వినిపిస్తూ ఉండటం, అందులోనూ తమ ప్రస్తావన రావటంతో ఆగిపోయింది. అర్ధరాత్రి మూలంగా వాళ్ళు చిన్నగా మాట్లాడుకుంటున్నా స్పష్టంగా వినిపించసాగాయి. అసలే మీ బావగారి ఆఫీస్లో ఇన్స్పెక్షన్ ఉందట. ఈసారి ప్రమోషన్ ఖాయం అనుకుంటుంటే ఇలా సెలవుల మీద సెలవులు పెట్టాల్సొస్తుంది. ఆయన పాపం కక్కలేకుండా మింగలేకుండా ఉన్నారు. అటు ప్రమోషన్ పోతుందేమోనని భయం, ఇటు చూస్తే ఖర్చు మీద ఖర్చు అంది జయంతి. ఆ యాదగిరి దగ్గర ఉండబట్టి సరిపోయింది, లేకపోతే జాగరణే అయ్యేది నాకు. వెళ్ళిపోదామా అంటే ఎటూ తేలేటట్టుగా లేదు అన్నాడు పెద్ద కొడుకు శేఖరం. పోయినసారి కూడా వారం రోజులు లీవ్ పెట్టి వచ్చినా ఆ లీవుల డబ్బులన్నీ జీతంలో కట్ చేశారు. మీవన్నా గవర్నమెంట్ ఉద్యోగాలు, ఇదిగో నాలాంటి ప్రైవేటు జాబు చేసేవారికి ఈ పాట్లు కూడాను. మీ తమ్ముడికా లీవ్ దొరకదు, నాకు దొరికిన చేతికి డబ్బు అందకుండా ఇలా అవుతుంది పరిస్థితి. అనుకోవద్దు గాని మామగారి పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. మళ్ళీ ఏమన్నా అయితే రాక తప్పదు, ఇంకో పది పదిహేను రోజులు ఇక్కడ ఉండక తప్పదు. పిల్లాడికి జ్వరమున్నా వదిలి వచ్చాను కదా, అటు ప్రాణం కొట్టుకుంటుంది అంటుంది శ్యామల. నాది నీ సమస్యే వదినా. మా బాస్ లీవ్ ఇవ్వాలంటే గింజుకు చస్తాడు. వెళ్ళాక మళ్ళీ ఆ పనంతా రోజుకో గంట చొప్పున అధికంగా ఉండి చెయ్యక తప్పదు. ఇక్కడికి రావటమేమో గాని వెళ్ళాక నెలపాటు ఈ తిప్పలు తప్పవు. ఏదీ తేలేటట్టుగా లేదు. వెడతానంటే అమ్మ ఏమనుకుంటుందో అంటూ వనజ తన గోడు వెళ్ళబోసుకుంటుంది. నాకు లీవుల సమస్యే, పైగా ఇప్పుడే మీ చెల్లెలు కూడా డెలివరీ అయితే బాగుండిపోయేది. ఇప్పుడు ఈ ప్రయాణాల ఖర్చులే కాకుండా ఆ డెలివరీ ఖర్చు నా నెత్తి మీదే పడేటట్టుంది. అత్తగారింటి వాలకం చూస్తేనేమో ఇలా ఉంది. ఏంటో ఈ రాకపోకలతో తెగ అవస్థగా ఉంది. ఏదో ఒకటి తేలిపోతే బాగుండేది అంటున్నాడు కిరణ్. వాళ్ళ మాటలన్నీ ఈటల్లా గుచ్చుకుంటుంటే పార్వతమ్మ విలవిలలాడిపోయింది. వీళ్ళ మాటల్లోని అర్థంలో ఏదో ఒకటి తేలిపోవడం అంటే అర్థమేమిటో సుస్పష్టంగా ఆమెకు అర్థమయ్యింది. అల్లుడు కోడళ్ళు అంటే ఏదో పరాయమ్మగన్న బిడ్డలు, కానీ తమ కడుపున పుట్టిన పిల్లలే పరోక్షంగా తండ్రి చావుని కోరుకుంటున్నారేమిటి? కేవలం వచ్చినందుకే ఇంత బాధనా ఆయనకు నయా పైసంతనైనా సేవ చేసిందేమైనా ఉందా? పోనీ నాకు నాలుగు ఓదార్పు మాటలైనా చెప్పారా? వీళ్ళిప్పుడు రెక్కలొచ్చిన పక్షులు, తమ అవసరం ఏముందని? వాళ్ళ దృష్టిలో వారి అభివృద్ధికి ఆటంకం కలిగించే కంటకాల్లా అయిపోయాం మేము అని అనుకుంటూ చకచకా పైకొచ్చి అందరితోనూ స్పష్టంగా ఇలా చెప్పసాగింది. మీలాంటి కొడుకుల్ని కూతుర్లని కన్నందుకు సిగ్గుపడుతున్నాను. మా మూలంగా మీ అందరికీ ఇంత అసౌకర్యం కలిగినందుకు మమ్మల్ని క్షమించి తక్షణం ఎవరిళ్లలకు వాళ్ళు వెళ్ళిపోండి అంటున్న ఆవిడ మాటలకు ఓ క్షణం పాటు నివ్వెరపోయారు అందరూ. పెద్ద పౌరుషంగా పొమ్మంటున్నావు గాని నాన్నకి ఏదైనా అయితే ఎవరొచ్చి చేస్తారనుకుంటున్నావు అంటూ నిష్ఠూరంగా అన్నాడు శేఖరం. మీరు మనస్సులో ఇంతింత బాధపడుతూ వచ్చి తలకొరువి పెట్టినా ఆయన ఆత్మకి శాంతి ఉండదులేరా. ఒకప్పుడు యాదగిరిని ఇంటికి తీసుకొస్తే మీ కడుపులకింత తక్కువవుతుందని వాడికి చాలీ చాలని తిండిని పెట్టాను. కానీ నేను విదిలించిన ఆ నాలుగు మెతుకులు గతికినందుకు ఆ యాదగిరి నా కడుపున పుట్టిన పిల్లల కన్నా మిన్నగా కుడి చెయ్యో ఎడమ చెయ్యో అన్న తేడా తెలియకుండా నానా సేవలు చేస్తున్నాడ్రా మీ నాన్నకి. వాడి చేత్తోనే తలకొరువి పెట్టిస్తాను. తనని దైవంలా కొలిచే యాదగిరి పెట్టిన పిండమే ఆయనకు ప్రీతిపాత్రమవుతుందిరా. ఇలాంటి మమతలు లేని మనుషులతో పెట్టించడం కంటే అదే మేలు. మీరసలు హాస్పిటల్కొచ్చి ఆయన దగ్గర ఎంతసేపున్నారనిరా వాసనంటూ ముక్కు మూసుకున్నారు. ఆ యాదగిరి కించింతు బాధపడకుండా కన్నబిడ్డకు తల్లి చేసినట్లుగా చేస్తున్నాడురా. ఎంత డబ్బు ఖర్చయినా దిగులు పడొద్దు, నేనున్నానమ్మా అంటూ ధైర్యం చెబుతున్నాడురా. మీరంతా మీకు కలగబోయే నష్టాల గురించి తప్ప నిజాయితీగా తండ్రి ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారా? ఇటు తండ్రి గురించి కానీ ఇటు నా గురించి కానీ మీకెవ్వరికీ దిగులు లేదు. ఏది ఎలా జరిగినా యాదగిరి నాకు అండగా ఉంటాడు. ఇక నా సంగతంటావా, నాకున్న ఆస్తిని హోమ్ ఫర్ ఏజ్డ్కి రాసేసి అక్కడే నా శేష జీవితాన్ని గడిపేస్తాను. ఏ ఒక్కరికి నేను భారం కాదలుచుకోలేదు. మీరంతా మీ మీ ఇళ్లలకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి చకచక మెట్లు దిగి వెళ్ళిపోయింది పార్వతమ్మ. అందరూ శిలా ప్రతిమల్లా నిల్చుండిపోయారు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, పరోక్షంగా తమ తండ్రి చావుని కోరుకుంటున్న పిల్లలను చూసి వారు మాట్లాడుకుంటున్న మాటలు విని ఆ తల్లి గుండె ఎంత విలవిలలాడిపోయిందో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన వాలి హిరణ్మయి దేవి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.